అందరికీ నమస్కారం. సో ఈ రోజు మనం రంగవర్ష సారీస్లో కాటన్ శారీ మేళా అనేది స్టార్ట్ అవుతుందండి. సో మేము వీడియో వచ్చినప్పుడే ఫస్ట్ డే నవంబర్ ఫిఫ్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు కాటన్ శారీ మేళా అనేది Rangvarsha sari stores both the branches Kondapur and కూకట్పల్లిలో ఉంటుంది. సో అన్ని వెరైటీస్ ఆఫ్ కాటన్ శారీస్లో new stock, new collections, new colour కాంబినేషన్స్తో శారీస్ అయితే ఉంటుంది. సో స్టోర్స్ని విజిట్ చేయండి. మా దగ్గర ఉన్న అన్ని కాటన్ శారీస్ ఒకసారి మీరు చెక్ చేసుకుని మీకు ఏది నచ్చుతుందో అది తీసుకోండి. అండ్ ఈ కాటన్ శారీ మేళా అనేది విత్ ఆఫర్స్తో ఉంటుంది ఈసారి. సో ఆఫర్స్ ఏంటంటే ఫైవ్ థౌజండ్కి షాప్ చేస్తున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. టెన్ థౌజండ్కి షాప్ చేస్తున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫ్తో పాటు ఒక కాటన్ శారీ అనేది కూడా మేము ఫ్రీగా ఇస్తున్నాం. సో ఈ ఆఫర్స్ స్టోర్స్లో ఉంటుంది, వాట్సాప్లో పర్చేస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ వెబ్సైట్లో కూడా ఉంటుంది. సో ఫోర్ ఆప్షన్స్ మీరు ఎక్కడైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ అయితే స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్లో విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటుంది. సో అందులో మీరు చే పర్చేస్ చేసుకోవడం better. So direct store visit చేసి మీరు తీసుకోండి. ఈ రోజు మేము టూ వెరైటీస్ కాటన్ శారీస్లో చూపిస్తున్నాము, Maheshwari cottons and mulmul cotton saris. So ఇలా ఈ కాటన్ శారీ మేళాస్ మొత్తం అన్ని రోజులు మీకు ఓన్లీ కాటన్స్ మన రంగవర్ష శారీస్ నుంచి చూపిస్తాము. మా దగ్గర ఉన్న వెరైటీస్లో కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తున్నాము ఒక ఐడియా రావడానికి. ఆల్రెడీ చాలా మంది కస్టమర్స్ మా స్టోర్స్కి వస్తున్నారు, కానీ చాలా మంది కస్టమర్స్ మన యూట్యూబ్ ఛానల్లో కూడా యాడ్ అవుతున్నారు. Nagasree Diaries ఛానల్లో రోజు చాలా న్యూ కస్టమర్స్ యాడ్ అవుతున్నారు. సో వాళ్ళ కోసం మా దగ్గర ఏం సారీస్ ఉంటాయనేది చూడడానికి కోసం ఇది కొన్ని శాంపిల్స్ లాగా మేము చూపిస్తున్నాం. So first design Maheshwari cotton sari నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. ఇది ఏంటి ఫ్యాబ్రిక్ అంటే మహేశ్వరి సిల్క్ కాటన్ కాకుండా ఓన్లీ కాటన్తో చేసిన సారీస్. బాడీ మొత్తం మనకి కాటన్ ఉంటుంది, బార్డర్స్ వీవ్డ్ బార్డర్స్తో వస్తుంది, హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ సారీస్. ఇవన్నీ మనకి లెంత్ విత్ కూడా మనకి ఫైవ్ ఎయిట్ ఫైవ్ నైన్ ఉన్న వాళ్ళకి సరిపోయినట్టు ఈ సారీస్ ఉంటుంది. హ్యాండ్ బ్లాక్ ప్రింట్లో వన్ మీటర్ పళ్ళుతో వస్తుంది. ఇలా బాటిక్ ప్యాటర్న్ ప్రింట్తో ఉన్న మహేశ్వరి కాటన్ సారీ అండి ఫస్ట్ సారీ. దీనికి పళ్ళు అనేది మొత్తం వీవింగ్ అండ్ ప్రింట్తో వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింటెడ్ ప్యాటర్న్తో ఉంటుంది. ప్రైస్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్. సో ఇందులో ప్రతి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ ప్రతి డిజైన్లో మాకు మల్టిపుల్స్ అనేది ఉంటుంది. అండ్ రెండు స్టోర్స్లో కూడా ఈ సారీస్ అనేది అవైలబుల్ ఉంటుంది. డార్క్ కలర్ కాంబినేషన్ ఇది బాటిల్ గ్రీన్ షేడ్కి beige with black colour combination print, contrast కలర్లో బార్డర్, పైప్ అండ్ ప్యాటర్న్ బార్డర్ కూడా వచ్చింది. ఇది పళ్ళు and blouse. Next batik pattern print, pink colour షేడ్లో సారీ అనేది ఉంటుంది. కంప్లీట్ ప్రింటెడ్ ప్యాటర్న్తో సారీ వచ్చి చిన్న ప్రింటెడ్ బార్డర్ కూడా మనకు సారీకి వస్తుంది. జరీ వీవింగ్ ప్యాటర్న్ కూడా సారీలో ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళులో కూడా సేమ్ అలాంటి కలర్ కాంబినేషన్ రన్నింగ్ పళ్ళు ప్యాటర్న్లో ఉంటుంది. బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్ బ్లౌజ్.
నెక్స్ట్ డిజైన్ మహేశ్వరి కాటన్లో మెరూన్ కలర్ సారీ అండి. మెరూన్ కలర్కి contrast black and white colour combination printed border, zari weaving border కూడా వస్తుంది. ఇది కొంచెం ట్రెండీగా అన్ని ఏజ్ గ్రూప్కి సెట్ అయినట్టు సారీ ప్రింట్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది ఇలా beige with maroon colour printed blouse. Same అదే ప్యాటర్న్ కానీ different colour combination, black with maroon colour Maheshwari cotton sari. So ఇవి అన్నీ మనకి ప్రింట్స్ చూసారంటే మహేశ్వరి సిల్క్ కాటన్లో వస్తున్నట్టు ప్రింట్స్ ఉంటుంది. కానీ నాకు సిల్క్ వద్దు, ఓన్లీ ప్యూర్ కాటన్లోనే సారీస్ కావాలంటే ఈ ఫ్యాబ్రిక్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా ట్రెండీగా ఇలాంటి బ్లౌజెస్ అనేది మనకు ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ ఇది బాగ్రో ప్రింట్ వస్తున్న మహేశ్వరి కాటన్ సారీ. బ్లాక్ బేస్ మీద ఇది కూడా beige with black colour combination printed motifs. Body మొత్తం Bagru pattern print, contrast colour border and weaved border. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్. సో ఇందులో మీకు మల్టిపుల్స్ కావాలంటే మల్టిపుల్స్ దొరుకుతుందండి. అండ్ ఇందులో మీకు బల్క్గా సారీస్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. సింగిల్ పీస్లో fifty design, fifty pieces, hundred pieces కావాలన్నా కూడా we can give you. The blouse dark colour combination Ajrakh pattern ప్రింట్తో ఉన్న మహేశ్వరి కాటన్ సారీ. సో మహేశ్వరి కాటన్స్ అన్నిటికీ మీకు జరీ వీవింగ్ బార్డర్స్ వస్తుంది. పళ్ళులో కూడా సేమ్ అదే వీవ్డ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. అండ్ ఇందులో మనకి స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం ప్రింటెడ్ వస్తుంది కాబట్టి ఈ బ్లౌజ్ మనం వేరే సారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇండిగో బ్లూ షేడ్లో సారీ, బాడీ మొత్తం stripe pattern print, batik printed border. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ప్రింటెడ్ ప్యాటర్న్లోనే వస్తుంది. నెక్స్ట్ ఇది బ్లాక్ కలర్ సారీ అండి. ఎలిఫెంట్ గ్రే షా సారీకి beige with black colour combination paisley pattern print with printed border. So ఇవి అన్నీ ఆలివ్ గ్రీన్ కలర్ రావడం వల్ల సారీ లుక్ ఇంకా బాగా హైలైట్ అవుతుంది. ఒక పైప్ అండ్ బార్డర్ అనేది మనకి సారీ లుక్ని చేంజ్ చేస్తుంది. సో మహేశ్వరి కాటన్లో ఇవి హ్యాండ్ పెయింటెడ్ సారీస్ అండి. సో ప్రింటెడ్ కాకుండా కొంచెం ఎక్స్క్లూజివ్గా మనం సారీస్ కావాలంటే ఈ హ్యాండ్ పెయింటెడ్ ప్యాటర్న్స్ కూడా మనం వెళ్ళొచ్చు. సో కంఫర్ట్ ఉన్న ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా మనం సారీస్ డ్రేప్ చేసుకోవడానికి, కొంచెం ఎక్స్క్లూజివ్గా కనిపించడానికి ఈ సారీస్ బాగుంటుంది. బ్లౌజ్లో కూడా మనకి ఆ హ్యాండ్ పెయింటెడ్ మోటివ్ అనేది వస్తుంది. ఇది నెక్స్ట్ షేడ్, పర్పుల్కి కంప్లీట్ బాటిక్ ప్యాటర్న్ ప్రింట్తో ఉన్న మహేశ్వరి కాటన్ సారీ. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలాంటి ప్యాటర్న్లోనే వస్తుంది.
కొంచెం బ్రైట్ షేడ్ బాగ్రో ప్రింటెడ్ మహేశ్వరి కాటన్ సారీ ఇది. ఎల్లో బేస్ మీద beige with black colour printed motifs ఉంటుంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ నెక్స్ట్ అదే కలర్ కాంబినేషన్ కానీ కొంచెం పెద్ద మోటివ్స్, ఇలా పెద్ద ప్రింటెడ్ మోటివ్స్తో ఉన్న సారీ. ఇందులో కూడా పళ్ళు మనకి డిఫరెంట్గా polka dot print and paisley ప్రింట్తో green colour కాంబినేషన్లో ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ అన్నిటికీ ఇలా ప్రింటెడ్ బ్లౌజెస్ అనేది మనకి చాలా కంఫర్ట్ ఉంటుందండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ త్రూ అవుట్ డ్రేప్ చేసుకోవడానికి బాగుంటుంది. లైట్ పీచ్ షేడ్లో ఉన్న floral printed Maheshwari cotton sari ఇది. సో మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్తో వస్తుంది, బోత్ సైడ్స్ ప్రింటెడ్ బార్డర్. ఇది పళ్ళు, దీనికి కూడా బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. సో ఈ బ్లౌజెస్తో ఏదైనా డార్క్ కలర్ కాటన్ శారీస్ కూడా మనం డ్రేప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది బాగ్రూ ప్రింటెడ్ మహేశ్వరి కాటన్ శారీ. సో ఇందులో కూడా మనకి ఏంటంటే వన్ మీటర్కి పళ్ళు అండి, వన్ మీటర్కి మొత్తం ఇంతవరకు పళ్ళు వస్తుంది. బాడీ ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇది. నెక్స్ట్ బేజ్ కలర్లో మల్ Maheshwari cotton sari floral pattern print, కొంచెం different colour combination, regular colour combination కాకుండా కొద్దిగా డిఫరెంట్గా మనకు వచ్చింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. కలంకరీ ప్యాటర్న్ ప్రింట్లో ఉన్న మహేశ్వరి కాటన్ శారీ, మెరూన్ కలర్కి ఇలా క్రీమ్ షేడ్లో printed motifs, contrast colour border and ఇది పళ్ళు, ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఏంటంటే వైట్ బేస్లో వస్తుంది, మొత్తం వైట్ కలర్లో కాంట్రాస్ట్ బ్లూ కలర్లో ప్రింటెడ్ ప్యాటర్న్. సో బ్రైట్గా ఉంటుంది సారీ, ఎందుకంటే కలర్ కాంబినేషన్ వైట్కి ఏ కలర్ పైన వచ్చినా మనకి చాలా బ్రైట్గా సారీ కనిపిస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇవి మొత్తం మీకు మహేశ్వరి కాటన్ శారీసే అండి ఇంతవరకు మనం చూపించింది. ఇది కూడా Maheshwari cotton sari, complete block ప్రింట్తో వస్తుంది, జరీ అండ్ బార్డర్స్ వస్తుంది అండ్ పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా సేమ్ అదే ప్రింటింగ్ అండ్ జరీ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, ప్రింటెడ్ బ్లౌజెస్ కూడా మనకు సారీలో ఉంటుంది. Price seventeen hundred. So ఇది first variety of cotton. Next mulmul cotton saris, మీ అందరికీ చాలా ఫేవరెట్ అయిన ఫ్యాబ్రిక్ ఇది. సెవెన్ నైంటీ ఫైవ్ ప్రైసింగ్తో ఉన్న మల్మల్ కాటన్ శారీస్. ఇందులో కూడా కొన్ని డిజైన్స్ ఈరోజు చూపిస్తున్నాం. సో ఇవి ప్రింట్స్, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అన్నీ మనకి only seven ninety five pricing అండి. షిబోరి ప్యాటర్న్ డిజైన్తో ఉన్న మల్మల్ కాటన్ శారీస్ ఇవి. ఇది పళ్ళు, బాడీ మొత్తం ఈ ప్రింట్ అనేది ఉంటుంది అండ్ బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది.
Contrast colour blouse. Next ఇది షిబోరి ప్యాటర్న్ ప్రింట్. ఇది పళ్ళులో మొత్తం ఇలాంటి షిబోరి వస్తుంది. బాడీ అయితే మనకి ఈ ప్రింట్. సో బాడీలో ఉన్న డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. ఇది బాడీ డిజైన్, ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే ప్లెయిన్. నెక్స్ట్ గ్రే కలర్లో షిబోరి ప్రింట్, మొత్తం షిబోరి ప్యాటర్న్ ప్రింట్. పళ్ళు పెద్దగా ఉంది కాబట్టి నేను విడిగా మీకు బాడీ అనేది చూపిస్తున్నాను. ఈ శారీస్ మొత్తం ప్లెయిన్ బ్లౌజెస్ వస్తుంది. సో ఇవన్నీ complete shibori printed mulmul cotton saris. Blue షేడ్లో ఉన్న శారీ. ఇదైతే లేరియా డిజైన్, లేరియా ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. Overall leheriya design with running blouse. ఇది మళ్ళీ షిబోరి డిజైన్, బాడీలో ఇలాంటి ప్రింట్ ఉంటుందండి. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ ఇది రస్ట్ కలర్ సారీ. రస్ట్కి beige with blue colour combination. So పళ్ళు మొత్తం పెద్ద షిబోరి మోటివ్స్ వస్తుంది. బాడీలో అయితే ఇలా. దీనికి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సో ఈరోజు చూపించిన దాంట్లో చాలా ఇది షిబోరి డిజైన్స్లో వస్తున్న మల్మల్ కాటన్ శారీస్. షిబోరి పళ్ళు, shibori and bandhani printed body. దీనికి blouse green colour blouse. So same shibori డిజైన్లోనే next colour combination black with pink colour mulmul cotton sari. అన్నిటికీ ఒకటే ప్రైస్ అండి, సెవెన్ నైంటీ ఫైవ్ ప్రైజింగ్లోనే ఈ శారీస్ అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది yellow with grey colour, yellow with grey colour combination sari. Overall shibori ప్రింట్తో sari వస్తుంది. ఇది పళ్ళు and blouse. Seven ninety five pricing. Next design అండి, షిబోరి ప్రింటెడ్ మల్మల్ కాటన్లోనే. ఇది త్రీ షేడ్స్లో ఉన్న సారీ. పైన ప్లెయిన్ బార్డర్స్, బాడీలో షిబోరి ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇది bandhani design. Bandhani design blue కలర్కి beige and pink colour combination. Body మొత్తం బాందిని డిజైన్, షిబోరి ప్రింటెడ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా పింక్ కలర్ బ్లౌజ్.
Same shibori printed mulmul cotton శారీలో పింక్ షేడెడ్ శారీ. ఇది కూడా పళ్ళు ప్యాటర్న్ ఇలా ఉంటుంది, బాడీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బాడీ డిజైన్. దీనికి బ్లౌజ్ అనేది మనకి ఎల్లో కలర్లో ఉంటుంది. సేమ్ అదే డిజైన్, కలర్ మాత్రం మనకి చేంజ్ అవుతుంది. ఇది కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ మెరూన్ షేడ్లో బ్లౌజ్. నెక్స్ట్ డిజైన్ అండి ఇది. ఇది షిబోరి లేరియా మిక్స్డ్ అని చెప్పొచ్చు. ఓవరాల్గా షిబోరి అండ్ లేరియా మిక్స్ చేసి మనకి డిజైన్ అనేది వస్తుంది. దీనికి కూడా రన్నింగ్ ప్యాటర్న్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ పింక్ కలర్లో బ్లౌజ్. ఇది స్ట్రైప్డ్ డిజైన్తో ఉన్న mulmul cotton sari. Blue with brown colour షేడ్లో ఉంటుంది సారీ. బ్రౌన్ కలర్లోనే సేమ్ పళ్ళు అనేది వస్తుంది. Blouse polka dot printed blouse. Same అందులోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇందులో మనకి పళ్ళు and blouse colour combination same ఉంటుంది. బ్లౌజ్లో ప్రింట్ అయితే చేంజ్ అవుతుంది. అందులో పోల్కా డాట్ వచ్చింది, ఇందులో ఇక్కత్ ప్యాటర్న్ డిజైన్ అయితే బ్లౌజ్కి వస్తుంది. అగైన్ షిబోరి ప్యాటర్న్ ప్రింట్ అంది. డ్యూయల్ షేడ్, బ్లూకి వైట్ షేడ్లో ఉంటుంది. పళ్ళులో ఎక్కువ వస్తుంది, బాడీలో మనకి ఇలా. సో ఈ సారీస్కి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీ దగ్గర ఏదైనా క్రోషే బ్లౌజెస్ కానీ చికెన్ కర్రీ బ్లౌజెస్ ఉంటే దాంతో పేరప్ చేసుకోండి, ఇది ఇంకా బాగుంటుంది. సేమ్ అదే design, different colour combination, pink with white, plain pink blouse. Next ఇది ఓవరాల్ ప్రింటెడ్ ప్యాటర్న్, ఇండిగో బ్లూకి white colour shaded mulmul cotton sari. ఇది మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు అయితే కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లాక్ బేస్లో ప్రింటెడ్ బ్లౌజ్. సేమ్ అందులోనే ఇంకొక colour combination, red colour sari, green కలర్లో పళ్ళు. బ్లౌజ్ ఇది రెడ్ బేస్లోనే బ్లౌజ్ అనేది ఉంటుంది. స్కై బ్లూ కలర్లో సారీ అండి. పెద్ద బార్డర్తో వస్తుంది కాబట్టి కొంచెం మనకి వేరియేషన్ అనేది ఈ సారీలో వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
సేమ్ అందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ మనకి మల్టిపుల్ పీసెస్ అనేది దొరుకుతుంది, ఎందుకంటే మేమే ప్రొడక్షన్ చేస్తున్నాం కాబట్టి ఎన్ని పీసెస్ అయినా మీకు సప్లై చేయగలుగుతాం. హోల్సేల్ తీసుకున్న వాళ్ళకు కూడా ఈ సారీస్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. హోల్సేల్ కస్టమర్స్కి రేట్ డిఫరెంట్ ఉంటుంది, మినిమం క్వాంటిటీ రిక్వైర్మెంట్ అనేది కూడా ఉంటుంది. లేరియా డిజైన్లో ఉన్న మల్మల్ కాటన్ శారీ, బాడీ మొత్తం లేరియా వస్తుంది. బాందిని ప్యాటర్న్ ప్రింట్ అయితే పళ్ళులో ఉంటుంది. అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. సేమ్ అదే డిజైన్లో ఇది స్కై బ్లూ షేడ్. సో ఇవి అన్నిటికీ ఒకటే ప్యాటర్న్ అండి. బాడీ లేరియా, పళ్ళు బాందిని, బ్లౌజ్ బ్లాక్ ప్రింట్. ఇది అందులోనే పింక్ షేడ్. ప్రతి సారీని ఓపెన్ చేస్తున్నాం, ఎందుకంటే మీకు ప్రింట్స్ అన్నప్పుడు ఓపెన్ చేసినప్పుడు అర్థమైపోతుంది. అండ్ మల్టిపుల్స్ ఉంది కాబట్టి మీకు సింగిల్ సారీలో మల్టిపుల్ పీసెస్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇది సేమ్ బాందిని కానీ మల్టీ కలర్ బాందినితో వస్తున్న సారీ. సో ఇది కూడా బాడీ మొత్తం ఇలాంటి ప్రింట్, పళ్ళు ఇలా వస్తుంది, blouse running blouse. Same design, different colour combination, sky blue షేడ్లో sari, overall printed pattern. And ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది పర్పుల్ కలర్ సారీ. పర్పుల్లో మొత్తం బాందిని ప్యాటర్న్ ప్రింట్. ఇది కూడా ఓవరాల్ ప్రింటెడ్ ప్యాటర్న్లోనే వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు and blouse. So first shibori designs చూసాము, తర్వాత మనకి రెగ్యులర్ ఫ్లోరల్ ప్రింట్స్లో చూసాము. ఇప్పుడు మనం మోస్ట్లీ బాందిని ప్రింట్లో చూస్తున్నాం. బాందినిలో ఏంటంటే multi colour bandhani, single shaded bandhani, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుంది. సింగిల్ షేడెడ్ ఇలాంటి బాందినీస్కి ఈ బ్లౌజ్కైనా మీరు చికెన్ కారీ లేకపోతే హకోబా బ్లౌజెస్కి వెళ్ళండి, బాగుంటుంది లుక్. సో దాంట్లో కొంచెం డార్క్ షేడ్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్, ఎల్లో షేడ్. సో ఇందులో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటుంది. సేమ్ డిజైన్స్లో ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. అండ్ మల్మల్లో వితౌట్ బ్లాక్తో చాలామంది సారీస్ అడుగుతారు. ఆ వాళ్ళకన్నీ ఈ సారీస్ మనకి మీకు మంచిగా సెట్ అవుతాయి, ఎందుకంటే ఇందులో అసలు ఒక బ్లాక్ డాట్ కూడా ఉండదు. ఇది next pattern, floral printed sari. One మీటర్కి పళ్ళు ఉంటుంది. ఇది బాడీ, బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్.
సేమ్ అందులో నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. గ్రే షేడ్లో సారీ ఉంటుంది. ఇందులో ఇది పళ్ళు and blouse. Next colour combination blue కలర్కి సారీ ఉంటుంది. మొత్తం సారీ బాడీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇది కూడా సేమ్ డిజైన్లో థర్డ్ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ వితౌట్ బ్లాక్లో ఉన్న మల్మల్ కాటన్ శారీస్. క్రీమ్ షేడ్లో ఉంటుంది. ఇది blouse white with purple colour. Next maroon షేడ్లో ఉన్న మల్మల్ కాటన్ శారీ అండి ఇది. ఇది floral printed pattern, Ajrakh printed border and orange కలర్లో ప్రింటెడ్ బార్డర్. ఇది పళ్ళు, contrast colour blouse. Shibori printed mulmul cotton sari. So ఇందులో మనకి బాడీ అండ్ పళ్ళు కూడా సిమిలర్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే టోటల్ కాంట్రాస్ట్లో వస్తుంది. సో ఈ బ్లౌజ్ వేసుకోవడం వల్ల శారీ కూడా బాగా హైలైట్ అవుతుంది. White with red colour combination shibori printed mulmul cotton sari. So మధ్యలో ప్యానల్ షిబోరి ప్రింట్ వస్తుంది. బార్డర్స్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఉంటుంది. దీనికి plain blouse. Next red base mulmul cotton sari, regular floral printed pattern. ఇది కొంచెం అజ్రక్ ప్రింట్ కూడా మనకు పళ్ళులో వస్తుంది. Blouse cream with red colour printed blouse. Next ఇది పటోలా ప్రింట్తో ఉన్న మల్మల్ కాటన్ శారీ. మొత్తం ఓవరాల్ పటోలా ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది. సేమ్ అదే ప్రింట్ మనకు పళ్ళులో కూడా కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ వచ్చి cream with brown shade. Borderless mulmul cotton sari అండి. ఫ్లోరల్ ప్రింటెడ్ శారీ. ఓవరాల్గా మనకి ఇదే ప్రింట్ ఉంటుంది బాడీ మొత్తం. అండ్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కలంకరీ ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది. రెడ్కి మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా సేమ్ అలాంటి ప్రింటెడ్ ప్యాటర్న్. ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ ఇక్కత్ బ్లౌజ్కి ఏదైనా వైట్ శారీ కూడా మంచిగా మనం పేరప్ చేసుకోవచ్చు. Next white with pink colour combination mulmul cotton sari. So mulmul కాటన్స్లో ఇన్ని డిజైన్స్ మా స్టోర్లో ఉంటుందండి. సో ఇవి కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో కొంచెమే చూపించగలుగుతాం కాబట్టి కొన్ని డిజైన్సే మేము చూపిస్తున్నాం.
ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్, బ్లూ కలర్కి మెరూన్ విత్ క్రీమ్ షేడ్. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది black colour, black with grey shade. దీనికి కూడా ఇలాంటి ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇది మనకి బాగ్రూ ప్యాటర్న్ ప్రింట్తో వస్తున్న మల్మల్ కాటన్ sari. So red colour piping border రావడం వల్ల సారీ లుక్ కొంచెం ఇంకా బ్రైట్ కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు టోటల్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది బ్లౌజ్. సో అందులోనే ఇది ఇంకొక షేడ్, రెడ్కి గ్రే షేడ్. ఇందులో కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ ఇక్కత్ ప్రింటెడ్ బ్లౌజెస్ ఏ సారీకైనా మనకు సెట్ అవుతుందండి. Indigo blue shaded mulmul cotton sari. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ బ్లాక్ కలర్, బ్లాక్కి sky blue with red shade, చిన్న డాట్స్ వస్తుంది బార్డర్కి. ఓవరాల్ ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా running blouse. Shibori printed mulmul cotton sari, parrot green షేడ్లో మనకి ప్రింటెడ్ మోటివ్స్. బార్డర్ మనకి ముగ్గు స్టైల్ బార్డర్ వచ్చిందండి. ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే ikat printed blouse. Main fabric చాలా సాఫ్ట్ ఉంటుందండి మల్మల్ కాటన్ sari, pure one twenty count. అందులో కూడా మేము ఫినిషింగ్ చేయడం అనేది మీకు కొంచెం సుపీరియర్ క్వాలిటీ ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి మీకు చాలా సాఫ్ట్ అండ్ కంఫర్ట్ ఉన్న సారీస్. అండ్ ఎంత వాష్ చేసినా మీకు డ్యూరబిలిటీ బాగుంటుంది. ఇది హ్యాండ్ వాషే చేయండి, అదే బెటర్. మెషిన్ వాష్ చేసినా ఓకే, కానీ హ్యాండ్ వాష్ చేసినప్పుడు మీకు ఇంకా ఎక్కువ రోజులు సారీ అయితే ఉంటుంది. అండ్ అన్ని సారీస్ మీకు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ నైంటీ సెంటీమీటర్కి వస్తుంది. సో ఎవరికైనా ఏ సైజ్కైనా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది blouse. Ajrakh printed sari, printed blouse. So ఇది కూడా floral print, regular floral prints. ఇది సారీస్ మీరు డ్రేప్ చేసిన తర్వాత ఈ సారీసే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇది అంత కంఫర్టబుల్గా ఉంటుంది. గిఫ్టింగ్ కూడా మంచి ఆప్షన్ అండి, ఎందుకంటే ప్రైస్ రేంజ్ వచ్చి only seven ninety five and within India మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఎక్కడైనా మేము పంపిస్తామని. ఇప్పుడు కాటన్ శారీ మేళలో మీరు ఫైవ్ థౌజండ్కి పర్చేస్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. సో అది కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది కలర్ కాంబినేషన్స్.
బ్లౌజ్. కాటన్ శారీ మేళాలో ఫస్ట్ ఎపిసోడ్ చూపించాం మీకు మల్మల్ కాటన్ అండ్ మహేశ్వరి కాటన్ శారీస్. సో ఈ డిజైన్స్ కాకుండా ఇంకా చాలా డిజైన్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లి స్టోర్లో ఉంటుంది. సో డైరెక్ట్ స్టోర్స్ని విజిట్ చేయండి, కాటన్ వెరైటీస్ మొత్తం చూడండి, ఆఫర్ని మిస్ చేయకండి. ఫైవ్ థౌజండ్కి పర్చేస్ చేస్తే టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. టెన్ థౌజండ్కి పర్చేస్ చేస్తున్న వాళ్ళకి ten percent off plus one cotton sari free. మర్చిపోవద్దు, నవంబర్ ఫిఫ్త్ నుంచి November twenty fifth. Thank you.